హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anjali. Welcome to Pavan Anjali YouTube channel. అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. నేను చికెన్ పులావ్ చేస్తున్నానండి. చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే నేను ఐదుగురికి సరిపోయేంత చేస్తున్నానండి. మేమిద్దరం అంటే మా ఫ్రెండ్స్ వస్తున్నారు ఒక ముగ్గురు, అంటే నేను 1 కేజీ చేస్తున్నాను అనమాట. ఐదుగురికి సరిపోతుంది. తయారు చేసుకునే విధానం చూసేద్దాం. ముందుగా మనం 1 కేజీ చికెన్ కడిగి పెట్టుకోవాలండి. అర స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. నేను 1 స్పూన్ వేసుకున్నాను. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. మనకి ఆ ఉప్పు కారం అనేది ముక్కలకు పట్టాలండి. చివరిలో పెరిగేసుకోవాలండి. నేను 1 కేజీ చికెన్కి అరకప్పు పెరుగు తీసుకున్నాను. ఎప్పుడైనా మనం పెరుగు చివరిలోనే వేసుకోవాలండి, బిర్యానీకైనా ఈ పులావ్కైనా. మనం వేసుకున్న పెరుగు ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ఒక అరగంట సేపు పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడే మనం రైస్ కూడా కడిగి పెట్టుకోవాలండి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకోవాలండి. మీ ఇష్టం అండి, బాస్మతి రైస్ అయినా బాగానే ఉంటుంది, నార్మల్ మనం వండుకునే రైస్ అయినా బాగానే ఉంటుంది. నేను నార్మల్ రైసే తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని మందపాటి గిన్నె తీసుకోవాలండి. అలాగే నేను 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడవుతుందండి. దీనిలోకి మసాలా దినుసులు బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, మిరియాలు, కొంచెం సాజీరా, ఇంచు దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి ఇందులో వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక 4 పచ్చిమిర్చి తీసుకున్నాను నేను.
పచ్చిమిర్చి కొద్దిగా వేగాక ఆనియన్స్ వేసుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. నేను ఒక 2 ఆనియన్స్ తీసుకున్నానండి. ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇవి కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఈ చికెన్ పులావ్ మీరు ఏ విధంగా చేస్తారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం ముందుగా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఒక నిమ్మకాయ పిండుకోవాలండి. అలాగే మ్యారినేషన్ చేసుకున్నప్పుడైనా పిండుకోవచ్చు, లేదా ఎప్పుడైనా పిండుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి. చికెన్ని మనం 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలండి ఒకసారి, ఎందుకంటే అడుగంటుకుంటుంది. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఇలా చికెన్ ఉడుకుతున్నప్పుడే కొంచెం కసూరి మేతి వేసుకోవాలండి. ఇప్పుడు నేను మసాలాలు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే అర స్పూన్ గరం మసాలా. ఈ మసాలా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. చివర్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుంటున్నానండి. అలాగే మనకు చికెన్ 90% ఉడికిందండి, 10% రైస్లో ఉడుకుతుంది. మన చికెన్ రెడీ అయిపోయిందండి. ముందుగా మనం కడిగి నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలి.
ఈ రైసు కర్రీలో కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలుపుకున్నాక మనం వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ పోసుకుందామండి. అంటే నేను కేజీ రైస్ అంటే ఈ గ్లాస్తో 3 అవుతాయండి. అయితే 3 గ్లాసుల రైస్కి 6 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలండి. నేను 6 గ్లాసులు పోసుకుంటున్నాను. ఇలా ఈ రైస్కి అయితే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్కి గ్లాసున్నర పోసుకుంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలుపుకోవాలండి, ఎందుకంటే మనకు అడుగంటుకుంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడే అర స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. అలాగే కంపల్సరీ నెయ్యి వేసుకోవాలని ఏం లేదండి, ఉంటే వేసుకోవచ్చు. అలాగే తినే వాళ్ళైతే వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళైతే వేసుకోకున్నా పర్లేదండి. ఇప్పుడు మూత పెట్టుకొని 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంతేనండి, మన చికెన్ పులావ్ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా చూశారు కదా, చాలా బాగుంటుందండి. అలాగే మీరు స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కూడా ఒక 10 నిమిషాలు తీసుకోకుండా పక్కకు ఉంచుకోవాలి. ఇంకా బాగా గుంజుకుంటుంది రైస్ అనేది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.